Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మీ అందరికీ కూడా వందనాలు, కృతజ్ఞతలు. దేవాది దేవుడు ఈరోజు మరి యొక్క పరిశుద్ధ వాక్యమును మనకు వాగ్దానముగా ఇచ్చి మమ్మల్ని నడిపించడానికి, బలపరచడానికి దిగి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానంను ధ్యానిద్దామండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనమును ఈరోజు వాగ్దానముగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యం ఏదై ఉందంటే, మీరు మీకు ఆవగించేంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవాది దేవుడికి వందనాలు, కృతజ్ఞతలండి. మరొకసారి మన విశ్వాసములో మనం దేవునిలో ప్రార్థన చేస్తూ అనేక విషయాలలో కొన్ని సంవత్సరాలుగా, నెలలుగా, కొంతకాలంగా మనం దేవుని దగ్గర మొరపెడుతూ ఉంటామండి. మొరపెట్టిన సమయంలో కొన్ని ప్రార్థనలకు మాత్రం జవాబు చూడలేని స్థితిలో ఉంటాం. అంటే ఆలస్యం అవుతూ ఉండొచ్చు. ఆ స్థితిలో మనకి ఏమనిపిస్తుందండి? ఎవరితోనైనా చెప్పుకునేటప్పుడు కూడా చాలా కాలం నుంచి దేవుని దగ్గర మొరపెడుతున్నాం, మరి దేవుని చిత్తం ఏమై ఉందో మరి ఆ విషయంలో అనని ఒక నీరసంతోనో ఒక బాధతోనో నిరుత్సాహముతో మనం మాట్లాడుతూ ఉంటాం కదండి. కానీ దేవుడు సెలవిస్తున్నాడు 21వ వచనములో, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనేను. ఎందుకంటున్నాడు ఈ మాట? మీరు అని అంటే ఎదుటి వ్యక్తి ఉండాలి కదండి మనతో మాట్లాడేటప్పుడు. ఆ ఎదుటి వ్యక్తి ఎవరై ఉన్నారు? మన పరలోక తండ్రి అయి ఉన్నాడు. ఆయనకు మనకున్న సంబంధం ఏంటిదండి? ఆయన తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయన బిడ్డలమై ఉన్నాం. సో బిడ్డలు తండ్రి దగ్గర అడిగితే దేవుడు మనకివ్వడా? తండ్రి ఇవ్వడా? ఇది తెలుసుకోవాలి ముందు. ఆ తండ్రి ఈరోజు తన బిడ్డలకున్న అధికారము ఏ విధంగా ఉందో ఈ వాక్యము ద్వారా సెలవిస్తూ ఆయన చెప్తున్నాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటున్నాడు. అదే మాట లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో కూడా ఉంటుందండి. ఆ వచనం ఏంటిది? శత్రుబలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఇది మొదలుకొని ఏదియు ఎంత మాత్రమును మీకు హాని చెయ్యదు అని దేవుడు సెలవిస్తున్నాడు ఆ మాటతో. అంటే దేవుడు ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు బలపరిచినా, ఎప్పుడు మనల్ని ధైర్యంతో నింపినా, ఎప్పుడు మనకు ఆదరణనిచ్చినా, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చేటప్పుడు దానికి ఇంకా కొంత బ్యాలెన్స్ ఉంది, లేకుంటే ఇంకొంత గ్యాప్ ఉంది, లేకుంటే ఇంకా మీరు బాగా ప్రార్థనల్లో గడపాలి, ఇంకా ఉపవాస ప్రార్థనల్లో ఉండాలి, కానీ దానికి ముగింపు వచ్చేటప్పుడు మాత్రం పూర్తిగా రా. ఇటువంటి మాటలు ఈ జీవ గ్రంథంలో ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనము నుంచి ప్రకటన గ్రంథము చివరి అధ్యాయము చివరి వచనము దాకా కూడా దేవుడు ఎక్కడా చెప్పలేదండి. అంటే వాక్యము అని అనేది మనల్ని బలపరిచేదై ఉంది, మనం ఏ స్థితిలో ఉన్నామని చూపించేదై ఉంది, ధైర్యపరిచేదై ఉంది, ఆదరణనిచ్చేది ఉంది, మనం పడిపోతున్న సమయంలో లేవనెత్తేదై ఉంది, మనము దేవుని సన్నిధిలో లేవలేని స్థితిలో ఉన్నప్పుడు మనల్ని బలపరిచి దేవుని వాక్యము ద్వారా నింపి తిరిగి బలముతో నింపి నడిపించేదై ఉంది. ఆ వాక్యము దేవుడి రోజు నీతో మాట్లాడుతూ అంటున్నాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని. నీలో ఉన్న విశ్వాసమును బట్టి నువ్వు చేసే ఏమేం చెయ్యగలవో నీ పుట్టుకకు నీ రక్షణకు దేవుడు కారణమై ఉన్నాడు కాబట్టి ఆయన నీ గురించి మాట్లాడుతున్నాడు ఈరోజు. అంటే నీవు ప్రార్థన చేస్తుంటే కొన్ని విషయాల్లో ఎక్కడ ప్రేయర్స్, ఎక్కడ మొరపెట్టినా ఎందుకు నీకు ఆన్సర్ రావట్లేదు, ఎందుకు జవాబు రావట్లేదు, ఎందుకు నేను పొందుకోలేకపోతున్నాను ప్రభా, క్యాలెండర్లో ప్రతిరోజు ఒక్కొక్క 2 నెలలకోసారో నెలకొకసారో పేజీలు తిరిగిపోతుంది, కానీ నీవు ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడలేదయ్యా తండ్రి. 12 పేపర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక సంవత్సరానికి మళ్ళీ 12 పేపర్స్తో కూడినటువంటి లేక 6 పేపర్స్తో కూడినటువంటి ఒక క్యాలెండర్ నా ఇంటికి వస్తుందేమో, కానీ నువ్వు ఇచ్చిన ఒకే ఒక వాగ్దానము నా జీవితం పట్ల నెరవేర్చబడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మీకు అసాధ్యమైనది ఏదియు లేదని ఎలా చెప్తున్నాడండి? రూఢిగా చెప్తున్నాడు ఆయన, నిన్ను బలపరుస్తూ చెప్తున్నాడు ఈరోజు. బిడ్డ, దేవుడి వాక్యము ద్వారా మీకు బలం కలిగింది అని అనుకుంటే ఈ వాక్యము ద్వారా మనందరినీ ఆశీర్వదించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.